హాయ్ అండి, మేము విజయవాడలో ఉన్న డెకాథ్లాన్కి వెళ్ళాము. ఇక్కడ అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఏ ఉంటాయండి. అన్ని ఆల్ ఓవర్ ఇండియా వరకు ఉంటుంది. ఇక్కడ అన్ని ఐటమ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. మనం బయటకు వెళ్ళాము అంటే పిల్లలకి ఇంకేం కనపడతాయండి, ఆడుకునేవే కదా. అదిగోండి మా Mahathi అప్పుడు స్టార్ట్ చేసేసింది బాల్ ఆడుకోవటం. ఎవరో మరి నాకు తెలియదు, ఆవిడ వేస్తుందనమాట. ఈమె తోస్తుంది చూడండి, భలే ఫన్నీగా ఆడుకుంటున్నారు ఇద్దరూను. ఇక స్కేటింగ్ అయితే చేపిద్దామని ఊరినే అలా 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 నుంచోబెడుతుంటే మహతీకేమో రావట్లేదు, నుంచోని అంటుంది.
నేను ఎక్కించి ఇక ట్రై చేద్దాము, ఊరినే కాసేపు తిప్పుదామని చూస్తే ఎక్కింది దిగేస్తుంది, కొంచెం దూరం వెళ్తుంది, ఎక్కింది దిగేస్తుందండి.
మెయిన్ దాని మీద జారిపోతుందని భయం వేస్తుంది ఆమెకి. సరే అని అలాగైతే ఇక స్కేటింగ్ వద్దులే అని అక్కడ చిన్ని సైకిల్ కనపడింది.
చూసారా, అదిగోండి చూడండి, నాకు వద్దని మారం చేస్తుంది.
ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటున్నాము సైకిల్.
సరే ఎప్పటి నుంచో సైకిల్ కావాలని ఏడుస్తుంది, సరే 2-3 రౌండ్లు వేద్దాంలే అని ఇక సైకిల్ అయితే చిన్ని సైకిల్ ఉందండి, దాని మీద రౌండ్ వేసాము.
సరే కాసేపు రౌండ్స్ అన్న వేద్దామని ఇక రౌండ్లు అయితే వేస్తున్నామండి. చూడండి, చూసారా చిట్టుతల్లి ఎంత ఆనందపడుతుందో.
నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్,
అదిగోండి చూడండి, చిన్ని సైకిల్ నా డ్రెస్ కూడా మ్యాచింగ్ అయిందండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
అస్సలు అదిగోండి ఎలా తిప్పుతుందో చూడండి, స్టైల్గా ఎలా కూర్చుందో చూడండి Mahathi.
మీకేమన్నా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అక్కడ అవైలబుల్గా ఉన్నాయా లేదా అనేది మీకు చెప్తాను. Bye bye.
ఇక మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అయితే మా అమ్మాయిని ఆడిపిస్తున్నాడు అనమాట. నేను ఆడిపిస్తానంటే నువ్వు వద్దత్తా నేను ఆడిపిస్తాను అని చెప్పి స్కేటింగ్ మీద తిప్పుతున్నాడు. ఆమె ఏమో ఎక్కుతుంది దిగుతుంది, ఎక్కుతుంది దిగుతుంది తప్ప అస్సలు ఆడట్లేదు. ఇక అన్నీ చూద్దామనేసి మహతీను మా ఆడపడుచు అలా వాక్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. ఈమె కనపడి మా Mahathi అయితే కనపడిందల్లా అమ్మ నాకు కావాలి, అమ్మ అంటుంది. మరి ఏం కావాలో ఏంటో, అక్కడ బాల్స్ చిన్నవి పెద్దవి ఉన్నాయి, ఏది ఇచ్చినా కూడా తీసుకుంటుంది, అట్లా పడేస్తుంది. అది కొంచెం చూసారా, రమ్మంటే రాను నువ్వు వెళ్ళిపో అంటుంది వాళ్ళ బావని. నేను చూసుకుంటా వస్తాను నువ్వు పో బావా అంటుందన్నమాట. అది కొంచెం చూడండి పరిగెత్తుతుంది. మేము ఒకవైపు వెళ్తుంటే Mahathi ఇంకో వైపు వెళ్తుందనమాట. అలా ఫన్నీగా ఉందన్నమాట మహతీకి అయితే బయటికి వెళ్ళేసరికి. ఇక చివరికైతే అన్నీ అబ్జర్వ్ చేస్తుందన్నమాట, ఇదేంటిది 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 అనుకుంటూ. అదిగోండి చూసారా ఎలా అబ్జర్వ్ చేస్తుందో, ఏంటిదో మరి నాకు తెలియదు, ఆమె ఎందుకు కెలుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. చూడండి అదిగోండి వన్ బై వన్ ఇంకా నయ్యం తొక్కకోకుండా అట్లా దాటి వెళ్తుంది. అలాగే దాని మీద కాలేసిందంటే జర్ర వెళ్ళిపోవటమే. మా ఆడపడుచును వాళ్ళ పిల్లోడు స్కేటింగ్ కావాలనుకుంటున్నాడు. ఈరోజు అంతా ఇలా గడిచిపోయింది. Bye bye friends, please subscribe.